అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్నా ఏడున్నావు ఏంది అనుకుంటారా? చెప్పినాక ఖమ్మం డిస్టిక్ గట్టు సింగారం కూసుమంచి మండలంలో అయితే ఉన్నాం. బట్ ఎక్కడున్న వీడియోలు అయితే టైం టైం అప్లోడ్ చేస్తూనే ఉంటాం, అంతేనా లేదా? స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Swift V D I two thousand eight, second car వచ్చేసి Hyundai i twenty Sports two thousand ten. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తాం చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I model two thousand seven manufacturing, two thousand eight registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, two three piece touch-ups అయినాయి. Hundred percent non accident car, one lakh kilometers reading తిరిగింది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ఎయిటీ అన్నారు, వన్ సెవెంటీ అన్నారు. మనమైతే one lakh forty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift V D I model two thousand seven manufacturing, two thousand eight registration, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? One lakh forty eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కామారెడ్డి నుండి మనకు Hyundai i twenty Sports model two thousand ten top model petrol variant ఈ కార్ అయితే పెట్టారు. Two thousand ten two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, two three pieces touch-ups అయినాయి. బట్ పోతే రీడింగ్ వచ్చేసి one lakh ten thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టాప్ మోడల్, ఆల్ ఓకే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే యాక్చువల్లీ వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే one lakh forty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. One lakh forty nine thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చి మన కామారెడ్డి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Two thousand ten two thousand thirty వరకు ఉంది హుందాయ్ I twenty sports. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది లోపల. YouTube, Facebook, Twitter all functions available. ఆగురా కుక్కరాజు, ఇంటికో కుక్కు ఉంది. ఇడైతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే everything good condition. Serial number two ఇది. వన్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ. ఏదున్నా కార్ల దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మనం ఎక్కడున్నా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం, తక్కువ రేట్లో పెడతాం. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్.
రైట్ అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్లకి ఉన్నాయి.